నాన్న, నాకు కొత్త సైకిల్ కావాలి, నా ఫ్రెండ్స్ అందరికీ ఉన్నాయి. నాన్న, పండుగకు నాకు ఖరీదైన డ్రెస్సే కావాలి. చిన్నప్పుడు మనం ఇలా మారం చేసిన రోజులు మీకు గుర్తుండే ఉంటాయి. ఆ టైంలో మనకి తెలియదు నాన్న జేబులో 100 రూపాయలు కూడా లేవని. మనకు తెలియదు ఆ సంవత్సరం పంటలు సరిగ్గా పండలేదని. మన అల్లరిని, మన కన్నీళ్లను చూడలేక ఆయన నవ్వుతూ "సరేరా, కొందాంలే" అంటారు. కానీ ఆ రోజు మనం హాయిగా పడుకుంటాం. కానీ నాన్న మన కోరిక తీర్చడం కోసం ఎవరిని అప్పు అడగాలి, తన కొడుకు అడిగిన వాటిని ఎలా కొనివ్వాలని ఆలోచిస్తూ నిద్రపోరు. మరుసటి రోజు మనం అడిగినట్టే మన చేతిలో కొత్త బట్టలు, కొత్త వస్తువులు ఉంటాయి. మనం వాటిని వేసుకుని అద్దంలో చూసుకుని మురిసిపోతాం. కానీ ఎప్పుడైనా గమనించారా? మనకి వేల రూపాయలు పెట్టి బట్టలు కొన్న నాన్న, ఆయన మాత్రం 4 ఏళ్ల క్రితం కొన్న చొక్కానే రంగు వెలిసిపోయినా వేసుకుంటారు. ఆయన కాలికున్న చెప్పులు అరిగిపోయి తెగిపోతే పిన్నీసు పెట్టుకుని మరీ ఆడుతుంటారు. మనం అడిగితే ఆయన నవ్వుతూ "నాకేం తక్కువరా, ఇవి ఇంకా గట్టిగానే ఉన్నాయి కదా, ఆ డబ్బులు మీ చదువులకు పనికొస్తాయి కదా" అని ఒక చిన్న నవ్వు నవ్వేస్తారు. నిజానికి ఆయనకు కొత్త బట్టలు వేసుకోవాలని ఉండదా? ఉంటుంది. కానీ తన సరదాల కంటే తన పిల్లల సంతోషమే ఆయనకు ముఖ్యం. తన కోసం కొత్తవి కొనుక్కుంటే మన భవిష్యత్తుకి ఎక్కడ లోటు వస్తుందో అని ఒక భయం. తన కొడుకు కాలికి ఒక చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే తట్టుకోలేని నాన్న మన జీవితం సాఫీగా సాగాలని ఆయన మాత్రం కష్టాలనే ముళ్ళ బాటలో చెప్పులు లేకుండా నడుస్తూ ఉంటాడు. ఆయన శరీరం అలసిపోయినా మనల్ని గెలిపించాలి అని ఆయన సంకల్పం మాత్రం అలసిపోదు. ఒక ఇల్లు నిలబడాలంటే అందరికీ కనిపించేది రంగులు, గోడలు మాత్రమే. ఆ భారాన్ని అంతా మోస్తూ భూమిలో ఎవరికీ కనిపించకుండా ఉండే పునాది ఒకటి ఉంటుంది. అదే నాన్న. అమ్మ ప్రేమ కంటికి కనిపిస్తుంది, గోరుముద్దగా నోటికి అందుతుంది. కానీ నాన్న ప్రేమ ఆయన చిందించే చెమట చుక్కల్లో దాగి ఉంటుంది. అది మనకి కనిపించదు, కానీ మనల్ని బ్రతికిస్తుంది. ఈ రోజు మనం గొప్ప స్థాయిలో ఉండి ఉండొచ్చు, కానీ ఈ స్థాయికి రావడానికి వెనక ఒక మనిషి తన యవ్వనాన్ని, తన సంతోషాన్ని త్యాగం చేశాడు. ఆ రియల్ హీరోనే మన నాన్న. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు మీ నాన్న గుర్తొస్తే మీ నాన్నగారి కోసం "లవ్ you Dad" అని గర్వంగా కామెంట్ చేయండి. ఆయన చేసిన త్యాగాల్లో మీకు బాగా గుర్తుండిపోయిన సంఘటన ఏంటో మాతో పంచుకోండి. ఈ వీడియో మీ గుండెకు తాకినట్లయితే దయచేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.